వ్యక్తులు వచ్చి మూడు తులాల దుస్తులు తాడిని తెంపుకుని వెళ్ళిపోయారు. దాని మీద ఆవిడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా ఒక కేసు రిజిస్టర్ చేశారు దువ్వాడ పోలీస్ స్టేషన్. అట్లాగే గాజువాక పోలీస్ స్టేషన్లో nine to twenty twelve thirty hours Anjaneya Swamy temple Srinagar దగ్గర ఒక లేడీ నడుచుకుని వెళ్తూ ఉంటే ఆవిడ మెడలో మోటార్ సైకిల్ మీద వచ్చి స్నాచింగ్ చేసుకుని వెళ్ళారు. దాంట్లో ఒక రెండున్నర తులాలు, రెండు ముప్పావు తులాలు గోల్డ్ని దొంగతనం చేసుకుని వెళ్ళారు. అట్లాగే ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవైన పదిహేను ముప్పై గంటలకి కూర్మన్నపాలెం జంక్షన్లోనే ఒక మోటార్ సైకిల్ మీద వచ్చి నడుచుకుని వెళ్తున్న లేడీ దగ్గర ఒక స్నాచింగ్ చేసుకుని వెళ్ళారు. ఈ మూడు కేసెస్లో ఈ మూడు పోలీస్ స్టేషన్స్లో కేసు రిజిస్టర్ చేసి గాజువాక సిఐ గారు వారి సిబ్బందితో ఇన్వెస్టిగేషన్ చేయగా నిన్న ఎర్రపల్లి సునీల్ ఎర్రపల్లి సునీల్ గంగవరం విలేజ్ అనే అతను దొరికాడు. ఆయన కన్ఫెషన్ మీద ఆయన ఈ మూడు నేరాలు ఒప్పుకున్నారు. ఈ మూడు నేరాల్లో ఆయన మూడు నేరాలు కూడా సహచరులను మార్చి పెదగంట్యాడలో అఫెన్స్ చేసినప్పుడు ఒక కుర్రాడిని తీసుకెళ్ళాడు, జూనియర్. మోటార్ సైకిల్ కూడా వేరే వాడాడు. అట్లాగే గాజువాకలో చేసినప్పుడు వేరే కుర్రవాడిని వెనకెక్కించుకున్నారు, వేరే మోటార్ సైకిల్ వాడాడు. అట్లాగే దువ్వాడలో కూడా ఇంకొక వ్యక్తిని తీసుకొచ్చి, అందరూ కూడా జూనియర్స్ కుర్రవాళ్ళు, వాళ్ళు ఈ పాలిటెక్నిక్ కాలేజీలోను తర్వాత వేరే చిన్న పనులు చేసుకుంటున్నారు. వాళ్ళని వాడి ఈ నేరాలు చేస్తున్నారు. ఈయన సునీల్ అనే ఆయన బిఏ సెకండ్ ఇయర్ చదివి డిస్కంటిన్యూ చేశారు, రిఫ్రాఫ్గా ఉన్నారు. ఆయన ఈ మధ్య ఒక డెబ్బై వేలు పెట్టి ఒక మోటార్ సైకిల్ కొన్నారు. ఆ మోటార్ సైకిల్నే కాకుండా స్నేహితుల బళ్ళు కూడా వాడి ఈ నేరాలు చేశారు. అట్లాగే ఎంఆర్పేటలో ఒక నేరం అయింది. ఇది ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఉదయం ఏడు గంటలకి మన కేజీహెచ్ డౌన్లో ఒక లేడీ నడుచుకుని వెళ్తుంటే ఇంకొక ఇద్దరు పేరు మోటార్ సైకిల్ మీద వచ్చి, స్కూటీ మీద వచ్చి ఆవిడ రెండు తులాల చైన్ దొంగతనం చేయడం జరిగింది. అట్లాగే ఈవినింగ్ టైంలో మూడు గంటలప్పుడు సేమ్ బ్యాచ్ మన వన్ టౌన్ ఏరియాలో ఒక స్వీపర్ స్వీప్ చేస్తూ ఉంటే ఆవిడ మెడలో ఉన్న రోల్డ్ గోల్డ్ నెక్లెస్ని కాజేయడం జరిగింది. వీళ్ళను కూడా నిన్న అప్రహెండ్ చేయడం జరిగింది. ఇందులో మన టూ టౌన్ ఎస్ఐ గారు, వారి ఇన్స్పెక్టర్ గారైన మన నాయుడు గారు, అలాగే ఈ రెండింటినీ సూపర్వైజ్ చేసిన ఏసీపీలు శ్రావణ్ కుమారు, అట్లాగే మన పెంటారావు గారు, వీరందరినీ మా అడిషనల్ డీసీపీ గారి ఆధ్వర్యంలో ఈ ఐదు కేసుల్ని ఛేదించడం జరిగింది. ఇందులో మొత్తం పదమూడు ముప్పావు తులాలు, పది పది ముప్పావు తులాలు అంటే నూట ఇరవై ఐదు గ్రాములు వర్త్ సుమారు ఫైవ్ ల్యాక్స్ ప్రాపర్టీని, నాలుగు మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరిగింది. వీరందరినీ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇందులో మా సిబ్బంది రమ Ramanaiah sub inspector Paravada, Tejeswararao S I steel plant, V Venkatrao A S I steel plant, Naidu A S I Paravada, Jayendra P C Gajuwaka, E Apparao P C Gajuwaka వాళ్ళు ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. వన్ టౌన్ టూ టౌన్ కేసుల్లో మన సింహాద్రి నాయుడు గారు, S I Bhaskar Rao two town, Shyam Sundar three town S I గారు, S Gangadhararao assistant sub inspector M R Peta, H C Hafeezullah గారు, పిసి సన్యాసిరావు గారు, పిసి దుర్గారావు రాజు, వీర్రాజు, కేకేవిఎస్ఎస్ నాయుడు, గోపీకృష్ణ వీరందరూ కూడా ఈ దొంగల్ని పట్టుకుని ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది.
ఈ సెకండ్ కేసులో ఎవరెవరు సార్?
వాడమోదుల సతీష్ అండ్ నకిరిబోయిన రాజేష్. వీరిద్దరూ కూడా fisherman community, one town area.
Sir, అంటే మొత్తం
Receiver కూడా ఒక ఆయన ఉన్నారు, ఆయనతో కలిపి ఏడుగురు.
అంటే టూ టూలో ఐదుగురు సార్, అక్కడ ఐదుగురు, ఇక్కడ ముగ్గురు, ఇద్దరు.
టూలో ఐదుగురు, ఇక్కడ ముగ్గురు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.